భారతీయ ఉపఖండ చరిత్రలో అత్యంత ప్రాచీనమైన మరియు పరాక్రమవంతమైన రాజ్యాలలో కళింగ దేశం ఒకటి. ప్రాచీన కాలం నుండి ఈ భూభాగం తనదైన విశిష్ట సంస్కృతిని, సైనిక పాటవాన్ని మరియు నావికా నైపుణ్యాన్ని కలిగి ఉంది. ఈ పరిశోధనాత్మక చరిత్ర కళింగుల మూలాలు, వారి చారిత్రక ఆధారాలు, రాజ్య విస్తరణ మరియు ప్రస్తుత సామాజిక స్థితిగతులను కూలంకషంగా వివరిస్తుంది. ఈ అంశాల లోతుల్లోకి వెళ్లే ముందు చారిత్రక సత్యాలను సమగ్రంగా అర్థం చేసుకోవడానికి ఈ వీడియోను ప్రారంభం నుండి చివరి వరకు ఎక్కడా విస్మరించకుండా చూడవలసిందిగా కోరుచున్నాం. చరిత్ర అంటే కేవలం గతించిన కాలం కాదు, అది వర్తమానానికి పునాది మరియు భవిష్యత్తుకు దిశానిర్దేశం. ఈ చర్చ కళింగుల అస్తిత్వాన్ని వివిధ కోణాల్లో ఆవిష్కరిస్తుంది. కళింగుల మూలాలను అన్వేషించే క్రమంలో పురాణ వాంగ్మయం అత్యంత కీలకమైన ఆధారంగా నిలుస్తుంది. పురాణాల ప్రకారము కళింగ సామ్రాజ్య ఆవిర్భావం ఒక విశిష్టమైన వంశానుక్రమం నుండి జరిగింది. భాగవత పురాణం మరియు వాయు పురాణాల కథనం ప్రకారము బలిచక్రవర్తికి సంతానం లేని కారణంగా ఆయన కోరిక మేరకు దీర్ఘ తమస్సు అనే మహర్షి ద్వారా రాణి సుదేష్ణకు ఐదుగురు పుత్రులు జన్మించారు. వారి పేర్లు అంగ, వంగ, కళింగ, పుండ్ర మరియు సుహ్మ. ఈ ఐదుగురు సోదరులు తమ పేర్ల మీదుగానే ఐదు రాజ్యాలను స్థాపించారని, అందులో కళింగుడు స్థాపించిన ప్రాంతమే కళింగ దేశంగా పిలువబడుతోందని చారిత్రక ఆధారాలు ధృవీకరిస్తున్నాయి. ఈ రాజవంశాలను బాలేయ క్షత్రియ వంశాలుగా వ్యవహరించేవారు. మహాభారతంలోని ఆదిపర్వం ఈ వంశానుక్రమాన్ని స్పష్టంగా వివరిస్తుంది. కేవలం వంశావళిలోనే కాకుండా కళింగ దేశం ఆధ్యాత్మికంగా కూడా ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. పాండవులు తమ వనవాస కాలంలో లోమశ మహర్షితో కలిసి కళింగ దేశాన్ని సందర్శించి ఇక్కడ పవిత్ర నదుల్లో స్నానమాచరించారని మహాభారతం పేర్కొంటోంది. అంగదేశం తూర్పు మరియు మధ్య బీహార్ ప్రాంతంలో ఉంది. వంగదేశం పశ్చిమ బెంగాల్ మరియు బంగ్లాదేశ్ ప్రాంతం. కళింగ దేశం తీర ప్రాంత ఒడిశా మరియు ఉత్తర ఆంధ్రప్రదేశ్ ప్రాంతం. పుండ్రదేశం పశ్చిమ బెంగాల్ మరియు బంగ్లాదేశ్ ప్రాంతాలు. సుహ్మదేశం వాయువ్య బంగ్లాదేశ్ మరియు బెంగాల్ ప్రాంతం. మహాభారత యుద్ధంలో కళింగుల పాత్రలు అత్యంత వీరోచితమైనది. కళింగరాజు శృతాయుధుడు కౌరవుల పక్షాన నిలిచి పాండవులతో భీకరంగా పోరాడారు. కళింగ సైన్యం తమ గజబలానికి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. యుద్ధ సమయంలో భీమసేనుడికి మరియు కళింగ సైన్యానికి మధ్య జరిగిన పోరాటం ప్రాచీన యుద్ధతంత్రాలకు ఒక ఉదాహరణగా నిలుస్తుంది. ఈ యుద్ధంలో కళింగ వీరులైన భానుమంతుడు, కేతుమంతుడు మరియు శృతాయుధుడు తమ ప్రాణాలను అర్పించారు. కౌరవరాజైన దుర్యోధనుడు కళింగ రాజకుమారి భానుమతిని వివాహం చేసుకోవడం ద్వారా ఈ రెండు రాజ్యాల మధ్య ఉన్న బలమైన రాజకీయ మరియు వైవాహిక బంధాన్ని సూచిస్తుంది.
రాజ్య విస్తరణ మరియు భౌగోళిక సరిహద్దుల విషయానికి వస్తే కళింగ సామ్రాజ్యం వివిధ కాలాల్లో వివిధ పరిధులను కలిగి ఉంది. సాధారణంగా కళింగ దేశం అంటే ఉత్తరాన గంగానది నుండి దక్షిణాన గోదావరి నది వరకు విస్తరించి ఉన్న తూర్పు తీర ప్రాంతమని చారిత్రక పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. గ్రీకు యాత్రికుడు ప్లినీ తన రచనలో కళింగ సరిహద్దులు గంగానది వరకు ఉండేవని పేర్కొన్నాడు. ఈ ప్రాంతాన్ని త్రికళింగ అని కూడా పిలిచేవారు. దీని అర్థం మూడు కళింగ ప్రాంతాల కలయిక: ఉత్కల, కళింగ మరియు దక్షిణ కోసల. కళింగ సామ్రాజ్యానికి వివిధ కాలాల్లో దంతపురం, రాజపురం, సింహపురం, పిష్టపురం మరియు కళింగ నగరం వంటి నగరాలు రాజధానులుగా సేవలందించాయి. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలోని ముఖలింగం ప్రాంతం సుదీర్ఘకాలం పాటు కళింగ నగరంగా వర్ధిల్లింది. దంతపురం దంతవక్త్రకోట శ్రీకాకుళంలో ఉంది. పూరి బుద్ధుడి పవిత్ర దంతం ఇక్కడ ఉండేదని ప్రతీది. కళింగ నగరం ముఖలింగం శ్రీకాకుళంలో ఉంది. గంగవంశపు రాజులు ప్రధాన పరిపాలనా కేంద్రం. తోషాలిధౌలి ఒడిస్సా అశోకుడి కాలంలో కళింగ ప్రాంతానికి కేంద్రం. పిష్టపురం అంటే పిఠాపురం తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. దక్షిణ కళింగ రాజధాని. సింహపురం సింగుపురం అంటారు, శ్రీకాకుళంలో ఉంది. ప్రాచీన కళింగ రాజులు నివాస స్థలం. కళింగ చరిత్రలో మౌర్య సామ్రాజ్య నేత అశోకుడు దండయాత్ర ఒక కీలక మలుపు. క్రీస్తుపూర్వం 261లో జరిగిన కళింగ యుద్ధం మానవ చరిత్రలోనే అత్యంత రక్తసిక్తమైన యుద్ధాల్లో ఒకటిగా నిలిచిపోయింది. ఈ యుద్ధంలో దాదాపు 1,00,000 మంది మరణించగా 1,50,000 మంది బందీలయ్యారు. దయా నది యుద్ధంలో చిందిన రక్తం వల్ల ఎర్రగా మారిందని చారిత్రక గాథలు చెబుతున్నాయి. కళింగ యుద్ధం క్రీస్తుపూర్వం 261 దయా నదీ తీరంలో జరిగింది. ఈ దయానది ప్రస్తుతం ఒడిశా రాష్ట్రంలోని భువనేశ్వర్ దగ్గర ప్రవహిస్తుంది. ఈ మారణకాండను చూసి చలించిన అశోకుడు యుద్ధ మార్గాన్ని వీడి అహింసను, బౌద్ధ ధర్మాన్ని స్వీకరించాడు. అంటే కళింగ ప్రజల త్యాగం అశోకుడిని చందశాసనం నుండి ధర్మాశోకుడిగా మార్చింది. అశోకుడి శాసనాల ద్వారా కళింగ ప్రజల ధైర్య సాహసాలు మరియు ఆ కాలపు సామాజిక స్థితిగతులు వెల్లడవుతున్నాయి. మౌర్యుల పతనం తర్వాత కళింగ దేశం మళ్లీ ఖారవేలుడు నాయకత్వంలో తన పూర్వవైభవాన్ని సంతరించుకుంది. మహామేఘవాహన వంశానికి చెందిన ఖారవేలుడు కళింగ చక్రవర్తులలో అత్యంత శక్తివంతుడు. భువనేశ్వర్ సమీపంలోని ఉదయగిరి కొండల్లో ఉన్న హది గుంఫా శాసనం ఖారవేలుడి విజయానికి 17 వరుసల్లో వివరిస్తుంది. ఖారవేలుడు జైన మతాన్ని పోషించడమే కాకుండా దక్షిణాదిలోని తమిళ రాజ్యాల కూటమిని ఓడించి పాండ్యరాజుల నుండి ముత్యాలు, రత్నాలను కప్పంగా వసూలు చేశాడని ఈ శాసనం ద్వారా తెలుస్తోంది. ఖారవేలుడి పాలనలో కళింగ దేశం ఆర్థికంగా మరియు సైనికంగా అజేయమైన శక్తిగా ఎదిగింది. ఆయన ప్రజా ప్రయోజనం కోసం కాలువల నిర్మాణం మరియు అనేక కట్టడాలను చేపట్టినట్లు శాసనాధారాలు ఉన్నాయి. మధ్యయుగ కాలంలో కళింగ సామ్రాజ్యం పూర్వ గంగ వంశస్థుల పాలనలో స్వర్ణయుగాన్ని చూసింది. అనంతవర్మ గంగ నుండి గోదావరి వరకు ఉన్న భూభాగాన్ని ఏకీకృతం చేసి సకల కళింగాధిపతి అనే బిరుదును ధరించాడు. ఈ వంశపు రాజులు గొప్ప వాస్తుశిల్ప ప్రేమికులు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పూరి జగన్నాథాలయం మరియు కోనార్కు సూర్యదేవాలయం వీరి కాలంలోనే నిర్మించబడ్డాయి.
కోనార్క్ ఆలయాన్ని నరసింహదేవ ఒకటి బెంగాల్లోని ముస్లిం ఆక్రమణదారులపై సాధించిన విజయానికి గుర్తుగా నిర్మించాడు. కళింగుల పాలనలో కళలు, శిల్పకళ మరియు సాహిత్యానికి విశేషమైన ఆదరణ లభించింది. కళింగుల నావికా చరిత్ర మరియు ఖండాంతర వాణిజ్యం భారతీయ సంస్కృతిని ప్రపంచవ్యాప్తం చేయడంలో కీలక పాత్ర పోషించాయి. ప్రాచీన కళింగ దేశపు వ్యాపారులను సాధవ అని పిలిచేవారు. వీరు బోయిట్ అనే శక్తివంతమైన నౌకల ద్వారా ఆగ్నేయాసియా దేశాలైన బాలి, జావా, సుమత్రా మరియు శ్రీలంకలతో వ్యాపార సంబంధాలు నెరిపేవారు. నేటికి ఒడిస్సాలో జరుపుకునే బాలి జాతర మరియు బోయిట బంధన ఉత్సవాలు ఈ ప్రాచీన నావికా వైభవానికి నిదర్శనాలు. ఆగ్నేయాసియాలో భారతీయ సంస్కృతి, హిందూ మరియు బౌద్ధ మతాల వ్యాప్తికి కళింగలే ముఖ్య కారకులు. జావాలోని ప్రాచీన రాజ్యాన్ని హోలింగ్, కళింగ యొక్క చైనీస్ ఉచ్చారణ అని పిలవడం కళింగుల ప్రభావాన్ని సూచిస్తుంది. మలేషియాలో భారతీయ మూలాలున్న వారిని క్లింగ్ అని పిలవడం కూడా ఈ చారిత్రక సంబంధం నుండే ఉద్భవించింది. ఏడుగురు అన్నల ఏకైక సోదరి అయిన తపోయి అన్నలు సముద్ర వ్యాపారానికి వెళ్ళినప్పుడు తన వదినల చేతిలో ఎదుర్కొన్న కష్టాలను ఈ కథ వివరిస్తుంది. చివరగా మంగళాదేవి అనుగ్రహంతో ఆమె అన్నలు తిరిగి వచ్చి ఆమెను రక్షించడం, దుష్టవదనులకు శిక్షపడడం ఈ కథాంశం. ఈ కథ ఆధారంగా ఒడిస్సాలో కుడురుకుని ఓస అనే వ్రతాన్ని యువతలు జరుపుకుంటారు. ఇది కేవలం మతపరమైన ఆచారమే కాకుండా సముద్ర వ్యాపారంపై ఆధారపడిన కుటుంబాల సామాజిక వేదనను మరియు ఆకాంక్షలను ప్రతిబింబిస్తుంది. సామాజిక వర్గపరంగా చూస్తే కళింగులు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిస్సా రాష్ట్రాల్లో ప్రధానంగా నివసిస్తున్న ఒక ముఖ్యమైన కులం. ఆంధ్రప్రదేశ్లో వీరిని కళింగ లేదా కళింగి అని, ఒడిస్సాలో కాలింజి అని పిలుస్తారు. వీరు ప్రధానంగా వ్యవసాయదారులు మరియు సాగుభూమి యజమానులు. ప్రాచీన కాలంలో వీరు ఆలయాల్లో అర్చకులుగా కూడా సేవలందించేవారని మరియు కొందరు క్షత్రియ వంశాలకు చెందిన వారిని చరిత్రకారులు పేర్కొంటున్నారు. వీరు జంధ్యాన్ని కూడా ధరిస్తారు మరియు హిందూ సమాజంలో ఉన్నత సామాజిక హోదాను కలిగి ఉంటారు. కళింగ సామాజిక వర్గంలో ప్రధానంగా రెండు పెద్ద ఉపవిభాగాలు ఉన్నాయి: కింతల కాళింగ మరియు బురగం కాళింగ. ఒడిస్సా మరియు సరిహద్దు ప్రాంతాలు ఒరియా భాష సాంప్రదాయాలను మరియు ఆచారాలను అనుసరిస్తారు. కళింగ బ్రాహ్మణ రాజు వివిధ ప్రాంతాలు ఆలయ పూజారులుగా మరియు పూర్వపు పాలక వర్గాలకు చెందిన వారుగా గుర్తింపు. కళింగల సామాజిక ఆచారాలు ఎంతో విశిష్టమైనది. వీరు ఆరుద్ర, రావి చెట్టు వంటి ప్రకృతి సంబంధిత గోత్రాలను కలిగి ఉన్నారు. కింతల కళింగలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బీసీ జాబితాలో చేర్చబడ్డారు. అయితే సామాజికంగా వీరు శ్రీకాకుళం జిల్లాలో అత్యంత ప్రాబల్యం కలిగిన వర్గంగా గుర్తింపు పొందారు. వీరి ఆర్థిక స్థితిగతులు ప్రధానంగా వ్యవసాయం మరియు వలసలపై ఆధారపడి ఉన్నాయి. కళింగ సామ్రాజ్యం ఒకప్పుడు అఖండమైన వైభవాన్ని అనుభవించినా కాలక్రమేణా అది అనేక చిన్న చిన్న రాజ్యాలుగా మరియు జమీందారీలుగా విడిపోయింది.
ప్రస్తుతం కళింగ చక్రవర్తులను పిలువబడే ఏకైక పాలకులు లేనప్పటికీ ఆ వంశాలకు చెందిన వారసులు నేటికీ మన మధ్య ఉన్నారు. ప్రధానంగా కళింగ ప్రాంతాన్ని ప్రస్తుత ఉత్తరాంధ్ర మరియు ఒడిస్సా పాలించిన రాజవంశాల వారసులు గజపతి వంశం పూరి ఒరిస్సాలో ఉన్నారు. కళింగ వారసత్వాన్ని మోస్తున్న వారిలో అత్యంత ప్రముఖులు పూరి గజపతులు. వీరు సూర్యవంశీ గజపతి రాజుల వారసులు. ప్రస్తుత వారసుడు మహారాజా గజపతి దివ్యసింగ్ దేవ్. వీరిని ఒరిస్సా ప్రజలు ఇప్పటికీ చరణ విష్ణువుగా భావిస్తారు. జగన్నాథుని రథయాత్రలో చేరా పహరా రథం ముందు తుడవడం అనే సాంప్రదాయాన్ని వీరు నేటికీ కొనసాగిస్తున్నారు. తరువాత జైపూర్ సంస్థానం ఒరిస్సా కోరాపుట్లో ఉంది. వీరు కూడా పురాతన కళింగ భూభాగంలోని ఒక పెద్ద భాగాన్ని పాలించిన సూర్యవంశీయులు. ప్రస్తుత వారసుడు విశ్వేశ్వరచంద్ర చూడామణి దేవ్. వీరు కూడా ఆ ప్రాంత ప్రజల గౌరవాన్ని పొందుతున్నారు. ఉత్తరాంధ్ర జమీందారీలు విజయనగరం, బొబ్బిలి. కళింగ రాజ్యంలో భాగంగా ఉన్న తెలుగు ప్రాంతాలను పాలించిన వంశస్థులు ఇప్పటికీ రాజకీయాల్లో మరియు సమాజంలో క్రియాశీలకంగా ఉన్నారు. విజయనగరం పూసపాటి వంశస్థులు, బొబ్బిలి రావు వంశస్థులు. ఒడిస్సాలోని పర్లాకిమిడి, గంజాం వంటి ప్రాంతాల్లో పాత కళింగ సామ్రాజ్యపు శాఖలకు చెందిన వారసులు నేటికీ నివసిస్తున్నారు. ముఖ్యంగా గోపీనాథ్ గజపతి, మాజీ ఎంపీ వంటి వారు ఈ వారసత్వాన్ని ప్రతిబింబించేవారు. చారిత్రక పరిభాషలో చెప్పాలంటే ప్రాచీన మహామేఘవాహన వంశం, ఖారవేలుడి వంశం లేదా తూర్పు గంగ వంశం నేరుగా రక్త సంబంధికులు ఎవరనేది ఖచ్చితంగా చెప్పడం కష్టం. కానీ పైన పేర్కొన్న గజపతి వంశీయులు ఆ సామ్రాజ్యాల వారసత్వాన్ని సామాజికంగా, ఆధ్యాత్మికంగా కొనసాగిస్తున్నారు. బాలే క్షత్రియ వంశం నుండి నేటి రాజకీయ చైతన్యం వరకు కళింగుల ప్రస్థానం అద్వితీయమైనది. గంగానది నుండి గోదావరి వరకు విస్తరించిన వీరి సామ్రాజ్యం భారతీయ సంస్కృతిని సముద్రాలు దాటించి విశ్వవ్యాప్తం చేసింది. ఖారవేలుడి వీరత్వం, అశోకుడిలో మార్పు తెచ్చిన కళింగ యుద్ధం, పూరి జగన్నాథుని ఆలయ నిర్మాణం ఇవన్నీ కళింగుల గొప్పతనానికి సాక్ష్యాలు. ఈ చారిత్రక వారసత్వాన్ని కాపాడుకోవడం మరియు వారి ప్రస్తుత సామాజిక స్థితిగతులపై అవగాహన పెంచుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ సమగ్ర విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మీ మిత్రులతో షేర్ చేయండి. కళింగుల చరిత్ర గురించి లేదా ఈ వీడియోలో చర్చించిన అంశాల గురించి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని లోతైన పరిశోధనాత్మక అంశాల కోసం మా ఛానల్కు subscribe అవ్వండి. మీ మద్దతు మాకు మరిన్ని చారిత్రక విషయాలను వెలికి తీయడానికి ప్రోత్సాహాన్నిస్తుంది. ధన్యవాదాలు.